అందరికీ నమస్కారం. అయితే ముఖ్యంగా వేంపాడు సాగుదారులకు విజ్ఞప్తి అదేమిటంటే, తొలిసారిగా మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు ప్రజా సమస్యలపై ఈరోజు ప్రారంభిస్తున్న, ఆయన కార్యాలయంలో ప్రారంభిస్తున్న మరి ప్రజా దర్బార్ కార్యక్రమానికి మరి మీ అందరూ కూడా విధిగా హాజరై మీకున్నటువంటి సమస్యలు తరతరాలుగా అనిపిస్తున్న మనం పోరాడుతున్నటువంటి విషయాల్లో ముఖ్యమైన కొన్ని క్లుప్తంగా మరి వారికి కానీ వారు పంపించే అధికారులతో మరి వాటి మీద ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీకు మీరు కోరేటువంటి ఈ మధ్యకాలంలో మీరు అనేక మరి యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఫేస్బుక్లో వాయిస్ ఇవ్వటం కూడా జరిగింది. మరి ఈ సమస్యలు అన్నీ కూడా మీరు నేను ఒక అర్జీ రూపంలో మరి మీరు ప్రజా దర్బార్లో పాల్గొని వారికి అందజేసినట్లయితే దీని మీద తప్పకుండా ఒక ఆలోచన మొదలవుతుందని, మరి మీకు కూడా తిరిగి దీని నిమిత్తమై వారు ఆ ప్రజా దర్బార్ అంటే మీరు చూస్తున్నారు. అప్పుడు చంద్రబాబు గారు, అలే అలాగే లోకేష్ బాబు, ఇలా చాలామంది మరి ముఖ్యంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు. అది దాని గురించి తిరిగి మీకు దానిపై ఏం జరిగిందనేటువంటి విషయం అధికారులకి తెలియజేయాలని చెప్పేసి వాళ్ళు ఆదేశం ఇవ్వడం జరుగుద్ది. అప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో మీరు ఇచ్చినటువంటి ప్రశ్నలు, మీరు ఇచ్చే మీరు అడిగేటువంటి మరి ఈ యొక్క మీ హక్కుల కోసం మీరు అడిగేటువంటివి కూడా ఏంటి అనేటువంటిది మీకు స్పష్టంగా మరి తెలియజేయడం జరుగుద్ది తిరిగి వారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క ప్రజా దర్బారు నిర్వహిస్తున్నటువంటి ప్రారంభిస్తున్నటువంటి మరి పార్థసారథి గారికి మరి చాలా మరి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇంకా ముందు ముందు కూడా ఇలాగే ప్రతి అవకాశం ఉన్నప్పుడల్లా ఈ నియోజకవర్గంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి వారు ఇలా మరి అవకాశం ఉన్నప్పుడల్లా ప్రజా దర్బారు కొనసాగించాలని కూడా వారిని కూడా కోరుతూ, మరి మీరు అప్లికేషన్లు వేంపాడు గ్రామ రైతులకు ప్రత్యేకంగా అప్లికేషన్లు ఇంకా అనేక సమస్యల మీద కూడా మీరు పెట్టుకోవచ్చు. గ్రామ సమస్యల మీద మనం ఏంటంటే వేంపాడు పోరాడుతున్నాం కాబట్టి దీ- దీని గురించి నేను మీకు చెప్పబోయింది. ఇంకా మీ ఏమన్నా జరిగినటువంటి అన్యాయాలు ఉంటే వాటి మీద కూడా ప్రజా దర్బార్లో నివేదించవచ్చు. ప్రత్యేకంగా ఈ వేంపాడు గ్రామానికి సంబంధించి మటుకి మీరు ఇంపార్టెంట్గా తెలియజేసి తెలియజేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు అర్జీ రూపంలో మా వద్ద మీకోసం సిద్ధంగా ఉంటాయి, ఉచితంగా పొందండి. మరి నూజివీడులో ద్వారకా థియేటర్ పక్కన మా యొక్క నివాసంలో పైన కార్యాలయం ఉంది. దాని ద్వారా మరి ఎవరైనా ఒకరు ఉంటారు, వచ్చి గనక అర్జీలు తీసుకెళ్ళి ఇచ్చినట్టయితే ఎంతైనా పురోగతి ఉంటుందని చెప్పి ఆశిస్తూ, మరి ఇవన్నీ ఈ సద్వినియోగం మీరంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి తెలియజేస్తూ, ఇది వెంటనే మీరు దీని మీద స్పందన చేయాలి. ఎలాంటి పని ఉన్నా కానీ మరి గోగినేని రఘు గారు కూడా నిన్న మాట్లాడారు. అలాగే మరి ఇంకా చాలా మందిని ఇక్కడ ఏమైనా కరెక్షన్ చేయాల్సి ఉంటే వారిని కూడా ఆహ్వానిస్తాం. ఈ పద పద పది పది గంటలకు తొమ్మిది గంటల నుంచో ఇక్కడ ఉండేటట్టు వారిని కూడా మనం మరి ప్రయత్నం చేయడం జరుగుతుంది రావటానికి. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈ విష ఈ యొక్క మీ యొక్క సమస్యలపై స్పందించి రావాలని, మరి అలాగే ప్రజా దర్బారులో పాల్గొని మీ యొక్క ఇదిని తెలియజేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.